సవాల్ విసరాలని చూస్తే దేశవ్యాప్తంగా బీజేపీ పునాదులు కదిలిస్తానని బెంగాల్ సీఎం Mamata Banerjee అన్నారు. బీజేపీ తనతో రాజకీయంగా పోరాడలేదని, తనను ఓడించడం సాధ్యం కాదని చెప్పుకొచ్చారు. సరుకు వ్యతిరేకంగా బన్గావ్లో నిర్వహించిన ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఎన్నికల సంఘం ఏమాత్రం నిష్పాక్షికంగా పనిచేయడం లేదని, అది బీజేపీ కమిషన్గా మారిందని ఆరోపించారు. ఎస్ఐఆర్ కారణంగానే బీహార్ ఎన్నికల ఫలితాలు ఆ విధంగా వచ్చాయని, అక్కడ బీజేపీ ఆటను ప్రతిపక్షాలు అంచనా వేయలేకపోయాయని దీదీ అన్నారు. సవాల్ విసరాలని చూస్తే దేశవ్యాప్తంగా బీజేపీ పునాదులు కదిలిస్తానని బెంగాల్ సీఎం Mamata Banerjee అన్నారు. బీజేపీ తనతో రాజకీయంగా పోరాడలేదని, తనను ఓడించడం సాధ్యం కాదని చెప్పుకొచ్చారు. సరుకు వ్యతిరేకంగా బన్గావ్లో నిర్వహించిన ర్యాలీలో ఆమె పాల్గొన్నారు. ఎన్నికల సంఘం ఏమాత్రం నిష్పాక్షికంగా పనిచేయడం లేదని, అది బీజేపీ కమిషన్గా మారిందని ఆరోపించారు. ఎస్ఐఆర్ కారణంగానే బీహార్ ఎన్నికల ఫలితాలు ఆ విధంగా వచ్చాయని, అక్కడ బీజేపీ ఆటను ప్రతిపక్షాలు అంచనా వేయలేకపోయాయని దీదీ అన్నారు.